Hi all, welcome back to my channel. తిలకం అనేది కేవలం నుదిటి పైన వేసే రంగు మాత్రమేనా? లేదంటే ఏదైనా లోతైన ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను కలిగి ఉంటుందా? మీరు పూజలలో, ప్రార్థనలోను లేదా నిత్యం కొందరు తలపై తిలకం పెట్టుకోవడం చూసే ఉంటారు. కానీ అసలు ఎందుకు పెట్టుకుంటారు అని ఎప్పుడైనా ఆలోచించారా? తిలకాన్ని కనుబొమ్మల మధ్య వే పెట్టుకుంటారు. అంటే అక్కడ ఆజ్ఞాచక్రం ఉంటుంది. ఆజ్ఞాచక్రం అంటే థర్డ్ I గా మనం పిలుస్తాం. దీనిని అంతర్యాన్ని మరియు చైతన్యాన్ని నియంత్రించే శక్తి కేంద్రకంగా భావిస్తారు. తిలకం వెయ్యడం ఒక సాంప్రదాయం మాత్రమే కాదు, అది ఒక శక్తి కేంద్రాన్ని ఉత్తేజితం చేయడం. ఆ ప్రదేశంపై వేయబడే స్లైట్ ఒత్తిడి ద్వారా ఆ ఆజ్ఞాచక్రం అనేది చైతన్యంతో నిండిపోయి ఉంటుంది. అదేవిధంగా ఏకాగ్రత మరియు మనస్సు ప్రశాంతంగా మారుతుంది. అంతేకాకుండా తిలకం నెగెటివ్ ఎనర్జీ నుంచి మనల్ని రక్షిస్తుంది అంటారు. మనస్సును భ్రాంతి, అయోమయం నుంచి కాపాడే ఒక రక్షణ కవచంలా కూడా పనిచేస్తుంది. ఇది కేవలం ఆధ్యాత్మికంగా మాత్రమే కాదు, శాస్త్రీయంగా కూడా చాటి చెప్పబడింది. తిలకానికి ఉపయోగించే పదార్థాలు చందనం, కుంకుమ వంటి వాటిలో సహజంగానే తరగని చల్లదనం, శాంతిని కలిగి ఉండే లక్షణాలు ఉంటాయి. ఇవి ఒత్తిడిని తగ్గించి మనస్సును నిలకడగా ఉంచుతాయి అని చెప్పారు. Thank you.